ఈరోజు ఇద్దరు పని వాళ్ళే వచ్చారండి. ఇద్దరు పని వాళ్ళు వచ్చి మనకి హాల్లో పని అయితే మొదలుపెట్టారు. ఇద్దరే వచ్చారు. ఒక మేస్త్రి గారు ఒక అందించే కుర్రాడు వచ్చారు. వచ్చి మనకి ఎంత మట్టుకు చేశారు పని. ఇంత మట్టుకి చేసిన తర్వాత ఇంత క్రితమే ఇంటికైతే వెళ్ళారు. అందించే కుర్రాడు ఇంకా సామానం కడుగుతున్నాడండి. ఆ కుర్రాడు వెళ్ళలేదు. ఆ కుర్రాడు అవి కడుక్కుంటున్నాడు కదా అని నేను ఏం చేశానంటే చీపురు కట్ట పట్టుకుని హాల్ మొత్తం శుభ్రంగా తుడిచేసాను. అసలు లెక్క ప్రకారం చెప్పాలంటే ఈ హాల్ మొత్తం హాలే తుడవాలి. అయితే నేను ఇంకా అతను ఏం తుడుస్తాడని నేనే శుభ్రంగా తుడుచుకుంటూ వచ్చేస్తున్నాను. ఇది కూడా మొత్తం శుభ్రంగా తుడిచేసాను. తుడిచేసేసి గెడంచీలు ఇక్కడ పెట్టి తర్వాత సిమెంట్ బత్తాల మీద బరకలు గట్ట కప్పేశాను. అయితే సత్యవతి పనిలోకి వెళ్ళిపోయింది పొద్దున్నే. పిల్లలేమో వేసవకాలం సెలవులకి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు ఊరు వెళ్ళారు, ఇంకా రాలేదు. నిజంగా పిల్లలు సత్యవతి లేకపోతే నాకు ఇంటికాడ అదో రకంగా ఉంది. నాకు అసలు ఇంటికాడ ఉన్నట్టే లేదు. దానికి తోడు నాకు జ్వరం వచ్చిందండి. నేను ఇంటి పని మొదలెట్టి ఇది మూడో నెల, మార్చిలో మొదలెట్టాను. మార్చి, ఏప్రిల్, మే, ఇది మూడో నెల. ఈ 3 నెలలు బట్టి నేను ఎండలో తిరిగేత్తంలో పని, ఇంటికాడ పని చేస్తున్నాను కదా, ఈ ఎండలో తిరిగేత్తంలో ఏమైందంటే నాకు జ్వరం వచ్చేసింది. నేను పొద్దున్న అసలు లెగలేకపోయాను. అలాగే బలవంతంగా లేచి బయట పక్క తడిపాను. అయితే బొత్తిగా అసలు పని చేయలేకపోతున్నానని డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ట్యాబ్లెట్లు అయితే రాపించుకున్నాను. ఇంజక్షన్లు చేశారు, రెండు ఇంజక్షన్లు చేశారు. చేసి ట్యాబ్లెట్లు అయితే ఇచ్చారు. మళ్ళీ సాయంత్రం మళ్ళీ వెళ్ళాలండి మళ్ళీ ఇంజక్షన్కి. మనకి సాయంత్రం మళ్ళీ 2 ఇంజక్షన్లు ఉన్నాయి మనకి. రెండు కాదు ఒకటే అనుకుంటా, ఒకటే ఉన్నట్టు ఉంది, ఒకటే ఉంది మనకి. బిళ్ళలు ఉన్నాయి ఉదయం సాయంత్రం ఇలా బిళ్ళలు ఉన్నాయి. సత్యవతి పనుల నుంచి వచ్చేప్పటికి సాయంత్రం 4 గంటలు అయిపోద్దండి. ఇకపోతే ఇటు మా ఏరియాకి వేసే వాన అయితే వచ్చేలాగా ఉంది. మరి మీ ఏరియాలో ఎలాగుందో నాకు తెలియదు కానీ మాకు ఇక్కడ మబ్బట్టేసింది మాకు. చూడండి ఒకసారి, అదిగోండి. మొత్తానికి వాన అయితే వచ్చేలాగా ఉంది.
ఇది నిన్న చేశారండి, ఇది ఈ పక్క నిన్న చేశారు. ఇక్కడ వరకు నిన్న చేశారు, ఇవాళ మాత్రం ఇది చేశారు. చూస్తున్నారు కదా. ఇక్కడ వరకు చేసేసారండి ప్లాస్టరింగ్. ఇంకా మనకి రేపు ఒక్కరోజు చేశారంటే ఇంకా మనకి ఇదో పక్క, ఇదో పక్క, అదో పక్క, మొత్తం 3 పక్కలు ఉంది. రేపు పొద్దున్న ఇది మొత్తం కంప్లీట్ అయిపోద్ది. ఇక ఇది అయిపోతే మనకి ఈ అరమర్ల పోతమే ఉంది. అరమర్లు ఇదొకటి, అదొకటి, అదొకటి, మొత్తం 3 అరమర్లు ఉన్నాయి. ఈ 3 అరమర్లు పోతే మనకి హాల్ అయిపోయినట్టే. హాల్ అయిపోయిన తర్వాత ఇక అప్పుడు వంటగది చేపిస్తాను. నాకు జ్వరం ఇంకా తగ్గలేదండి, ఇంకా లైట్గా ఉంది. సత్యవతి ఏమో నాకు అంతమాన నోట్లో నీళ్ళు పడుతున్నాయని అది మామిడికాయలు వేసి ఎండుమిరగాయలు మామిడికాయలు పచ్చడి చేస్తానంటుంది. బాగా పండుగ ఉన్నట్టున్నాయి కాయలు.
పర్లే బాగానే ఉన్నాయి.
అలా పండుగ ఉంటే బాగోదా?
ఆ రెండు బాగానే ఉన్నాయి. ఇది బాగానే ఉంది.
అది బాగానే ఉంది.
ఇదిగో ఈ మూడు.
సరిపోతుందిలే 3. ఆకలేస్తుందండి, అన్నం తినచ్చా అన్నాను. అన్నం తినకూడదమ్మా, తింటే ఇడ్లీ తిను, లేకపోతే మజ్జిగ అన్నం అన్న తినన్నారు.
చూసా మెత్తపడిపోయి. ఒక రోజున ఎండబెట్టి ఆడిచ్చేది వదిలిపోను. ఇంటి పనిలో పడి అసలు ఈ కారం ఆడచ్చలేకపోయాం. కత్తిర అంటున్నారు ఎప్పుడు?
ఏమో దొరబడిందో ఇంకా దొరబడలేదో నాకైతే.
కత్తిరిలో కారం ఆడించుకోరు. బేగా ఆడిద్దామంటున్నా ఇంటి పనిలో పడిపోయి.
జనం అందరూ ఆడుతున్నారుగా.
సరే గట్టిగా అగ్గేని ఒక రోజున ఆడిచ్చేద్దాం. ఎన్ని పనులు ఎలాగున్నా ఇక చాలా మటుకు పని అయిపోయింది కదా ఇంటి పని.
అందుకే ఈరోజు పోతే
ఏదో ఆ పైన డాబా అదంతా తడిగా ఉంటే రాత్రి ఎంత వాన కురిసింది. నీకు డాబా కొద్దిగా అంతా కాలుతుంది అనుకో, మిరగాయలు వేతంతోటే ఆడతాయి, లేకపోతే నీకు మెత్తపడిపోతాయి కాయలు.
అలాగే గట్టి తెస్తాను.
అంతే. చూడు ఒకసారి బాగా చూడు. తర్వాత ముందు చూడు.